పంచతంత్రంలోని కథలను ప్రధానంగా ఐదు భాగాలుగా మనకు పరిచయం చేశారు. మొదటిది మిత్రభేదం, రెండవది మిత్రప్రాప్తికం, మూడవది కాకోలకీయం, నాలుగవది లబ్ధ ప్రణాశం, ఐదవది అపరీక్షిత కారకం. మిత్రభేదంలో స్నేహితుల మధ్య మనస్పర్ధల గురించి తెలియజేశారు. మిత్రప్రాప్తికంలో పెక్కు శాస్త్రాలు తెలిసిన వారు, బుద్ధిమంతులు, ప్రతిభాశాలులు అయిన వారు తగిన సాధనా సంపత్తి లేకపోయినా తమ కార్యాలు కాకి, ఎలుక, జింక, తాబేలు వలె శీఘ్రంగా ఎలా సాధిస్తారో తెలియజేశారు. కాకోలకీయంలో కాకులకు గ్రద్దలకు ఉండే సహజ వైరం ద్వారా ఇరువుల మధ్య పోరాటం జరిగినప్పుడు యుద్ధతంత్రానికి సంబంధించిన నీతిని తెలియజేశారు. లబ్ధ ప్రణాశంలో చేతికి అందిన దానిని తమ తెలివి తక్కువతనం చేత ఎలా దూరం చేసుకుంటారో తెలియచేశారు. అపరీక్షిత కారకంలో సరి అయిన ఆలోచన లేకుండా చేసిన పనుల వల్ల జరిగే అనర్థాల గురించి తెలియజేశారు. జంతువులు అడుగడుగునా వచ్చే సమస్యలను ఎదుర్కొంటూ తమ తమ కార్యాలు విజయవంతంగా సాధించాలంటే మన నీతి శాస్త్రాలు ఎలా ఉపయోగపడతాయో చాలా చక్కగా వివరించారు విష్ణు శర్మ గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదివి తమ తమ జీవితాలు ఆనందమయం చేసుకోవడమే కాక మాలాంటి పిల్లలకు ఈ జీవితాల మాలాంటి పిల్లలకు ఈ కథలను తెలియచేసి మా జీవితాలకు సార్థకతను కలిగిస్తారని కోరుకుంటున్నాము.